విడుదలైన పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల్లో సత్తా చాటిన కోస్గి ఆణిముత్యాలు. పోలీస్ కానిస్టేబుల్ పరీక్షా ఫలితాల్లో నూట యాభై ఆరు మార్కులు సాధించి జిల్లా టాపర్గా నిలిచిన కోస్గి యువకుడు దూర్నిగేని శ్రీరాములు. నిరుపేద కుటుంబంలో పుట్టి సివిల్ మహిళా పోలీస్ కానిస్టేబుల్గా ఉద్యోగం సాధించిన జంపాపురం యువతి గుడ్డెగారి శైలజ. చదువుతో పాటు కృషి, పట్టుదల ఉంటే సమాజంలో సాధించలేంది ఏదీ లేదని నిరూపించారు కోస్గి మండల యువతి యువకులు. కోస్గి మండలం చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా విడుదలైన పోలీస్ కానిస్టేబుల్స్ ఉద్యోగాల్లో ఒకేసారి పన్నెండు మంది పైగా ఉద్యోగాలు సాధించి కోస్గి మండలం పేరు ప్రతిష్టలు జిల్లా స్థాయిలో చాటి చెప్పారు. దేశంలోని అక్షరాస్యతలోనే అత్యంత వెనుకబడిన మండలమైన కోస్గిలో జన్మించి విడుదలైన కానిస్టేబుల్ ఫలితాల్లో నూట యాభై ఆరు మార్కులు సాధించి జిల్లా టాపర్గా నిలిచిన కోస్గి నాడిగేని గేరికి చెందిన దూర్నినేని శ్రీరాములను జిల్లా వ్యాప్తంగా విద్యావంతులు, కోస్గి టౌన్ వాసులు పలువురు అభినందనలు తెలియజేశారు. దీంతో శ్రీరాములు ఇంట్లో పండుగ వాతావరణం ఏర్పడింది. అలాగే మండల పరిధిలోని జంపాపురం గ్రామానికి చెందిన నిరుపేద కుటుంబానికి చెందిన డీలర్ బసప్ప, శారదమ్మ దంపతుల కుమార్తె శైలజ పట్టుదలతో ముందుకు సాగి సివిల్ మహిళా పోలీస్ కానిస్టేబుల్గా ఎంపికై తల్లిదండ్రుల పేరు ప్రతిష్టలను నిలబెట్టడమే కాకుండా గ్రామం పేరు నిలబెట్టారని గ్రామస్తులు అంటున్నారు. పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చునని శైలజ నిరూపించిందని గ్రామంలో ఉన్న ఎంతో మంది యువతి యువకులకు, విద్యార్థిని విద్యార్థులకు ఆదర్శమని వారు అంటున్నారు. మహిళా పోలీస్ కానిస్టేబుల్గా ఎంపికైన శైలజను పలువురు అభినందించారు. అలాగే మంత్రాలయం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి, టీడీపీ ఇన్ఛార్జి రాఘవేంద్రారెడ్డిలు కానిస్టేబుల్గా ఎంపికైన యువకులకు, ముఖ్యంగా మహిళా కానిస్టేబుల్గా ఎంపికైన జంపాపురం శైలజకు అభినందనలు తెలిపారు.
డీలర్ బసప్ప. మేము మేము భార్య, మాకు నలుగురు కుమార్తెలు. పెద్ద అమ్మాయి ఇంటర్ దాకా చదివించినాము, పెళ్ళైపోయింది. రెండో అమ్మాయిని డిగ్రీ దాకా చదివించినాము. తర్వాత ఆ పాప ఐదో తరగతి నుంచి sports school, Kadapa regional sports స్కూల్లో సీట్ వచ్చింది. అక్కడ ఐదు నుంచి ఇంటర్ దాకా చదివింది. అక్కడ కూడా మంచి ప్రతిభ కనపరిచింది. జిమ్నాస్టిక్లో మంచి నేషనల్ పోయి వచ్చింది. తర్వాత ఆ పాపకి ఇంటర్లో కూడా కడప డిస్టిక్ టాప్లో వచ్చింది మార్క్స్, మంచి మార్కులతో పాస్ అయింది. తర్వాత పద్మావతి కాలేజీలో తిరుపతిలో సీట్ వచ్చింది. అక్కడ మూడేళ్ళు పూర్తి చేసి ఆడ కూడా హిస్టరీలో యూనివర్సిటీ టాప్ వచ్చింది. ప్రైజ్ తీసుకుని సర్టిఫికేట్ కూడా తీసుకుంది. బాగా చదివింది. మా శైలజ్కి కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. మేము పేద కుటుంబమే, దాదాపుగా అందరూ చదువుతున్నాం. మాకు ఇన్కమ్ కూడా వేరే సోర్సెస్ ఏం లేవు. ఆటో నడుపుతూ వాళ్ళని పోషించాం, చదివించినాం కూడా. ఎందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం మీడియా సోదరులకు.